హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. చూడండి, మొన్న మందు కొట్టిన చేను ఇది. మేమైతే పిండేస్తాం ఈరోజు. చూడండి,
దూరం నుండి అయితే వర్షం డల్లొస్తుంది చూడండి. బ్యాక్ కెమెరా పెడుతున్నా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇప్పుడు వచ్చే వానల్ని ఏమంటారు? పెసరకాయ డల్లులు అనేది మా చిన్నప్పుడు అయితే. ఇప్పుడు పెసర చేనులు ఉంటాయి ఏరడానికి. ఎండాకాలం వేసుకున్న చేనులు అయితే ఇప్పుడు ఏరడానికి వస్తాయి కదా. ఇట్లా వచ్చే వానలైతే పెసరకాయ డల్లులు అని అనేది అప్పుడు మా చిన్నప్పుడు. మీరేమంటారు ఫ్రెండ్స్, చెప్పండి. ఇట్లా పెద్దగా వచ్చినట్టు అనిపిస్తుంది వాన, కానీ మళ్ళీ వర్షం అయితే ఆగిపోతుంది. అక్కడి నుంచి వస్తుంటే ఎంత పెద్దగా కురుస్తుందో అన్నట్టు అనిపిస్తుంది వాన, కానీ మళ్ళా బంద్ అవుతుంది. మేమైతే ఈరోజు పిండేస్తాను చూడండి. కనబడుతుందా? మొన్న మందు కొట్టిన చేను ఇది. ఈరోజైతే పిండేస్తాను. మందు అయితే అంతంత మాత్రమే పనిచేసింది, అని అయినా సగం పనిచేసింది. గునుగు మాత్రం పోలే ఫ్రెండ్స్ మందు కొడితే. పిండి అయితే వేస్తాను మేము ఇద్దరం. మొన్న మందు కొట్టినాం, గునుగు అయితే పోలే, కానీ మూడు వల్ల గడ్డి పోయింది. నయమే అనిపిస్తుంది నాకైతే మందు.
చూడండి, గడ్డి అయితే పోయింది, చాలా గడ్డి పోయింది. ఒక మూడు వల్ల గడ్డి పోయింది. గునుగు మాత్రం అస్సలు పోతలేదు. చూడండి ఆకాశంలో పక్షులు. మీలో ఎవరైనా మందు కొట్టాలనుకుంటే గునుగుంటే మాత్రం అస్సలు కొట్టకండి. ఇంకా ఎలాంటి గడ్డి ఉన్నా పోతుంది.
గోర్లగొండి, సన్నగడ్డి, ఎట్లాంటి గడ్డి ఉన్నా పోతుంది, కానీ గునుగు మాత్రం పోతలేదు. ఎందుకంటే గునుగుంటే కొట్టుడైతే వేస్టే. మిషన్ తోటి కొట్టడం ద్వారా మాకైతే ఒకటే నాడు పని అయింది. చెప్పండి ఫ్రెండ్స్, గడ్డి అయితే కనబడుతుందా? మిషన్ తోటి కొట్టడం బెటరా, మనుషులు కొట్టడం బెటరా?
గడ్డి మందు కొట్టడం ద్వారా మూడు వంతుల గడ్డి అయితే పోయింది పత్తి చేనులో. మా వీడియోనైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మీరు పత్తి చేను పెట్టినట్టయితే ఇట్లాంటి గునుగుంటే కొట్టకండి, వేరే గడ్డి ఏ గడ్డి ఉన్నా కొట్టండి. మందు మంచిగా పనిచేస్తుంది. Ravi Rampeesa యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నారు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇదైతే బెడ్ల వలె అలికిళ్ళు. ఇది నాటేసే మిషన్ తోటి అయితే వేస్తారట మరి.